ఒక్క నిమిషం, వాళ్ళు తీసుకొని వచ్చానమ్మా. వాళ్ళు తీసుకొని స్క్రైబ్ ఎవరు రాస్తారమ్మా? ఎవరు రాస్తున్నారు? ఆమె రమ్మనమ్మా. ఆ? మేము మిగతా వాళ్ళు లేదమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోండి అమ్మా, అర్థం చేసుకోండి అమ్మా.
పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమైన వేళ విద్యార్థుల్లో టెన్షన్ గురై అంటే ఎలా రాయాలి, ఏటి రాయాలి అని చెప్పి నిన్నాళ్ళు పడిన తాపత్రయం అనేది ఈ రోజుతో నెరవేరబోతుంది. ఈ పదవ తరగతి పరీక్షల్లో ఈరోజు ఆమదవలసలోని మనం ఇప్పుడు ఎస్విఎస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వచ్చాం. స్కూల్లోని ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటే ఎగ్జామ్స్కి ఎటువంటి సదుపాయాలు కల్పించారు, స్టూడెంట్స్కి ఎటువంటి ఏర్పాట్లు అనేవి ఉన్నాయనేది ఇక్కడ స్కూల్ నిర్వహణ అధికారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా నైన్ టీవీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమైనప్పుడు సమాజానికి ఎటువంటి భద్రత ఏర్పాటు చేస్తున్నాం, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనేది సమాజానికి కావలసినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ టీవీ నైన్ వాళ్ళు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రిపోర్టర్ టీ నైన్ రిపోర్టర్ అయినటువంటి మా విజయ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా మా జిల్లా విద్యాశాఖ వారికి, అలాగే మండల విద్యాశాఖ వారికి, అలాగే కమిషనర్కి, ఎస్ఎస్సి బోర్డు అందరికీ కూడా, మొత్తం అధికార వర్గానికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రైవేట్ పాఠశాలగా ఒక గుర్తింపు పొందినటువంటి ఎస్విఎస్ పాఠశాలని ఈరోజు ఇక్కడ ఒక సెంటర్ని ఏర్పాటు చేసే విధంగా మాకు అవకాశం కల్పించినందుకు అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఏర్పాట్లు అద్భుతంగా చేస్తామని నేను చెప్పే కంటే పరీక్ష రాసిన తర్వాత పిల్లల్ని వారి తల్లిదండ్రుల్ని అడిగితే ఖచ్చితంగా వారు తెలియజేస్తారు. ఎందుకంటే ఇక్కడికి ఆ వాష్రూమ్స్ అయితేనేమి, లేకపోతే పిల్లలు రాసేటటువంటి రూమ్స్, ఎగ్జామినేషన్ హాల్స్ అయితేనేమి, అదేవిధంగా ఆ రూముల్లో ఉండేటటువంటి వాళ్ళకి కావలసినటువంటి ఏర్పాట్లు అయితేనేమి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రూమ్కి ఇరవై నాలుగు మందిని ఏర్పాటు చేసాం. మొత్తంగా ఇక్కడ పది రూములు ఏర్పాటు ఇవ్వడం జరిగింది. మొత్తంగా కలిపి రెండు వందల నలభై మంది ఇక్కడ రాస్తూ ఉన్నారు. రెండు వందల నలభై మంది పిల్లలకి కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతంగా ఇక్కడ చూస్తే మీరు ప్రాంగణం కానీ లేకపోతే వాతావరణం చూస్తే చాలా సస్యశ్యామలమైనటువంటి చుట్టూ ఉన్నటువంటి పైరు, పచ్చనైనటువంటి పైర్లతో అద్భుతంగా పిల్లలకి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ పరీక్ష నిర్వహించబడుతుంది. కాబట్టి మరి ప్రత్యేకంగా ఈ పరీక్ష రాసి వచ్చే రాయడానికి వచ్చినటువంటి మరి విద్యార్థులకి వారి తల్లిదండ్రులకి ఆహ్వానం పలుకుతూ విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు మరియు ఆ శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మరి ఇక్కడ ఎక్కడ చూస్తే ప్రతి రూమ్కి ఎదురుగా కూడా వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చాలా వేసవి తాపంతో ఉన్నటువంటి ఈ వాతావరణంలో పిల్లలకి ఎక్కడా కూడా నీటి కొరత లేకుండా అద్భుతంగా వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేశాం. అదేవిధంగా ప్రతి రూమ్లో కూడా నాలుగేసి ఫ్యాన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అద్భుతంగా పిల్లలకి చక్కగా ఇంటి దగ్గర కూర్చొని రాసే అంత ఆహ్లాదకరంగా ఇక్కడ ఏర్పాటు చేసే మొత్తం అన్ని కూడా రూమ్లన్నీ కూడా ఏర్పాటు అవడం జరిగింది. కాబట్టి ఇటువంటి సెంటర్ని మాకు అలాట్ చేసినటువంటి అధికారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి డెఫినెట్గా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం గాను మరి జిల్లా విద్యాశాఖాధికారి వారి తాలూకా కృషి నిజంగా మరి హర్షణీయం. ఎందుకంటే పిల్లలకి ఈ సంవత్సరం ఏ రకంగా ప్రిపేర్ చేయించారు, ఒక ప్రణాళిక కానీ, విద్యార్థులకి ఒక భరోసా కానీ, ఎటువంటి టెన్షన్ లేకుండా ఒక అటెన్షన్తో పిల్లలు చక్కగా ఎగ్జామ్ రాయగలిగే ఒక మానో మనోధైర్యాన్ని కల్పించినటువంటి అధికారులందరికీ కూడా మరొకసారి నేను మరి ఒక స్కూల్ యాజమాన్యంగా, మరి ఇక్కడ సెంటర్ నిర్వహణ అధికారిగా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికంటే ముఖ్యంగా ఇలాంటి సమాజానికి పనికొచ్చేటటువంటి పనులు చేయడంలో ముందంజలో ఉన్నటువంటి T9News వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
పదవ తరగతి పరీక్షలకి అంత సిద్ధం. విద్యార్థులకి మనందరి తరపుగా, T9News తరపుగా ఆల్ the best.
ఒక్క నిమిషం, వాళ్ళు తీసుకొని వచ్చానమ్మా. వాళ్ళు తీసుకొని స్క్రైబ్ ఎవరు రాస్తారమ్మా? ఎవరు రాస్తున్నారు? ఆమె రమ్మనమ్మా. ఆ? మేము మిగతా వాళ్ళు లేదమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోండి అమ్మా, అర్థం చేసుకోండి అమ్మా.